కలుగుటకు సమస్తం సమకూడు జరుగును. బాగా మాకు రెండు పక్కల వాయించినట్టుంది. మేలు మేలు మేలు, ఊరుకోయా నువ్వు, మేలు అంటే మేలు, ఏం మేలు, చచ్చిపోతుంటేడా. దేవా, అందరి జీవితాలు నా బతుకులాగే ఉన్నాయా? ఎందుకునైనా నాకు ఇలాంటి జీవితం ఇచ్చావు? అందరూ సంతోషంగా ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు, నా బతుకేంది ఇట్ట తగలబడిందని అడుగుతావు. అందరి అనుభవాలు వేరు, నీ అనుభవాలు వేరు. నీకు ప్రత్యేకమైన అనుభవాలు నేర్పి నిన్ను ప్రత్యేకంగా మహిమపరచాలని కోరుకున్నాను. అందుకే ఈ అనుభవాలు నీ మహిమ కోసమే, నీ మేలు కోసమే. నోరుమూయి అంటాడు. ఇకంతే. గోధుమ గింజ భూమిలో పడి చచ్చినట్టు సావటమే. సావటం అంటే ఏదో ఒకటి చేసుకోమని కాదు. నీ స్వీయతలో, సొంత ఆలోచనల్లో, సొంత అభిప్రాయాల్లో నిన్ను నువ్వు మరణమునకు అప్పగించుకుని దేవునే నీలో ఏలనిస్తే, యేసునే నీలో పనిచేయనిస్తే అప్పుడు మహిమ పొందుతావు, మహిమపరచబడతావు. అలాగని భూమి మీద నీ జీవితంలో ఆయన చిత్త ప్రకారం సమస్తం జరిగిస్తాడు. కొంతమందిని కొన్ని అనుభవాల్లో గుండా నడిపిస్తాడు. ఇప్పుడు అచ్చం నా అనుభవాలు లాంటి అనుభవాలు అన్నీ మీకు రావు, రావు. మీ అనుభవాలు లాంటి అనుభవాలు నాకు రావు. ఇప్పుడు మా అమ్మ ప్రసవవేదన పడి బిడ్డను కంది. ఆ అనుభవం నాకు కావాలనుకుంటాను. 10 జన్మల్లో ఎట్లా జంటగా పుడితే 10 జన్మలు ఎత్తినా రాదు. అసలు ఆ కడుపులో ఆ బిడ్డ కదులుతున్నప్పుడు ఆ నొప్పి ఎలా ఉంటుంది, ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసుకోవటానికి ఏ పురుషుడు ట్రై చేసినా కుదరదు. దేవునికి స్తోత్రం. అది అమ్మకే తెలుసు ఆ నొప్పి, ఆ బాధ, ఆ అనుభవం, ఆ కదలికంతా అమ్మకు మాత్రమే పరిమితం. అట్లాగున మిమ్మల్ని అందరినీ నడిపించడానికి నన్ను దేవుడు తీర్చిదిద్ది నడిపిస్తున్న తీరులో నాకు నేర్పిన అనుభవాలు నావే. అందులో కొన్నే నీకు ఉపయోగపడతాయి, కొన్నే నేను నీతో మాట్లాడతా, అన్నీ మాట్లాడను. అట్లాగే నీ జీవితంలో నీకు దేవుడు నేర్పే అనుభవాలు కొన్ని స్పెషల్గా ఉంటాయి. ఇదేంటి నాకు ఇట్లా అని అనొద్దు నువ్వు. అంతే, స్పెషల్గా నీ రూపం స్పెషల్, నీ జీవితం స్పెషల్, నీ అనుభవాలు స్పెషల్, అంతే. ఏ ఇద్దరు అనుభవాలు ఒక్కటే కాదు, ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? కాబట్టి అందరు బాగానే ఉన్నారు, నేనెందుకు ఇలాగ అనొద్దు నువ్వు. రేపు అందరి మహిమ వేరు, నీ మహిమ వేరుగా ఉంటుంది. ఇది నమ్మితే కోటి గడ్డి కోటి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. రేపు అందరి మహిమ వేరు, నీ మహిమ వేరుగా ఉంటుంది. మరి వద్దా చెప్పు, ప్రార్థన చేస్తా. దైవ చిత్తం నీలో జరగొద్దని చెప్పు, చేస్తా. అలాగే అగునుగా కానీ ఆమెను చెప్పుకో, ఇంటికి పో.
అందరిలాంటి జీవితం నాకెందుకు లేదు, అందరిలాంటి ఆరోగ్యం నాకెందుకు లేదు, అందరిలాంటి ప్రశాంతత నాకెందుకు లేదు, అందరిలాంటి సుఖ సౌఖ్యాలు నాకెందుకు లేవు, అందరిలాగా అందరికీ భర్తలు ఉన్నారు, నేను ఎందుకు విధవనయ్యాను, అందరికీ భర్తలు ఉన్నారు, నా భర్త ఎందుకు విడిపోయాడు, అందరికీ భార్యలు ఉన్నారు, నా భార్య పెందలాడు ఎందుకు పోయింది, అందరికీ భార్యలు ఉన్నారు, నా భార్య ఎందుకు విడిపోయింది, అందరికీ పిల్లలు ఉన్నారు, నేను ఎందుకు గొడ్రాలనయ్యాను. ఎక్కువ శాతం మన బాధ అంతా కూడా ఇప్పుడు మన సమస్యలతో పాటు ఎదుటి వాళ్ళని చూసి ఇంకా ఏడుతుంటాం. నాకు పిల్లలు లేరన్న ఫీలింగ్ కాదు, వాళ్ళకున్నారన్న బాధ. ఎక్కువ శాతం ఏడుపు. అందరికీ ఉద్యోగాలు వచ్చినా నాకు రావట్లేదు, అందరూ నాకు, అందరూ నాకు, అందరూ అందరికీ వచ్చినా నాకు రాలేదు, అందరికీ ఉంది నాకు లేదు, అందరికీ సొంత ఇళ్ళలోనే నాకేం అద్దె కొంపలు, తిరగలేక సత్తనా, సామాన్లు మార్చుకోలేక సత్తనా. రాదా ఇలాంటి ఫీలింగ్? రాదా ఇలాంటి డౌట్స్ రావా? అందుకే చెప్తున్నాను, అందరికీ ఉన్న అనుభవాలు వేరు, నీకున్న అనుభవం వేరు. రేపు అందరికి వచ్చే మహిమ వేరు, నీకొచ్చే మహిమ వేరు. చెయ్యనీవయా, ఆయనకి ఇష్టమైన పాత్రగా చేయని నిన్ను, ఆయనకి ఇష్టమైన అనుభవాల్లో గుండా పోనీ నిన్ను తీసుకెళ్ళని, అందుకు తగిన మహిమ నీకు ఉంటుంది. నా గ్యారంటీ, అందులో డౌట్ లేదు. నేను ఎన్నోసార్లు సమాజంలో ఉన్న వ్యక్తులను చూసి నన్ను నేను చూసుకొని, ఎదవలు ఉంటారు కానీ, ఏది ఎదవ బతుకులు ఉంటాయి కానీ ఇంత ఎదవ బతుకు ఎవడికి ఉండదు అనుకున్నా. కొన్నిసార్లు దేవుని దగ్గర ఏకాంతంగా పోయి కూర్చొని, నాలాంటోడు బ్రతికి ఉండటం అనవసరం ప్రభువా, నా ప్రాణం తీసుకో, నా అంతటా నేను చేస్తే నరకానికి పోతా, నువ్వు తీసుకో. నేను ఒక విశ్వాసిగా దేవుని వెంబడిస్తున్నప్పుడు, దేవునితో నడుస్తున్నప్పుడు నాకు ఎదురైన ప్రతికూలతల్లో నేను దేవునికి చేసిన ప్రార్థన అది. నన్ను తీసుకో, నేను తట్టుకోలేని ఈ బాధ, నాకు చాలా వేదనగా ఉంది, నా వల్ల కాదు, తీసుకో. నేను అడిగానంటే మీరు నమ్ముతారా? కానీ అడిగా ఆ బాధలను బట్టి. నాకేం తెలుసు దీని వెనక ఒక మహిమ దాచబడి ఉందని. నా కళ్ళ ముందు కనపడుతున్న సీనే నాకు విరక్తి పుట్టించింది, నరకంలాగుంది, నాకొద్దు, అసలు ఈ బతికే వద్దు. నిజంగా దేవుడు ఆమె ఉంటే అప్పుడే తెచ్చేవాడిని. స్తోత్రం. 2004 2005లోనే పోయేవాడిని. ఆయన ఆమె నన్ను. అందుకే కొన్ని ప్రార్థనలు వినకూడదు మన ఈ దేవుడు, అసలు మనకు మంచిది. విన్నాడా సత్తం? స్తోత్రం. వినకూడదు కొన్ని. వినలా నా ప్రార్థన, వినలా. నోరు మీర ఏం మాట్లాడు, మౌనం. అదేమంటే ఈ వచనం కనపడుతుంటది, మేలు కలుగుటకు సమస్తం సమకూడు జరుగును. బాగా మాకు రెండు పక్కల వాయించినట్టుంది, మేలు మేలు మేలు, ఊరుకోయా నువ్వు, మేలు అంటే మేలు, ఏం మేలు, చచ్చిపోతుంటేడా. ఈ బాధలో నేనుంటే తడకొకళ్ళు వచ్చి వాళ్ళ బాధలు నాకు చెబుతారు.
నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావయ్యా, నా బాధ వినే ఓపిక నీకే ఉందయ్యా, కూర్చోయ్యా బోళ్ళు అంత చెప్పుకోవాలి అని కూర్చోబెట్టి వాళ్ళు ఏడిచి నేను ఏడిచి నేను ఏడిచి వాళ్ళు ఏడిచి 2 గంటలు సాగు కొడతారు. అంతా అయిపోయిన తర్వాత చూసావా ఎంత బాధ ఉందో అంటే నేను అంటాను, ఇప్పుడు దాకా చెప్పింది మధ్యలోకి అని చెబుతాను నేను. నువ్వు రోలువి, నీకు ఒక పక్కే దంపుడు, నువ్వు ఇప్పుడు దాకా చెప్పింది మధ్యలోకి, నాకు 2 పక్కల వాయింపుడు, పని చూసుకొని పంపిస్తాను నేను. ఇక నా బాధలు మొదలు పెట్టగానే అవునా అట్టయితే నేనే బాగుండాగా, మరి అదే ఇక బో దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అదే నేనే సద్దామా బతుదా, నేనే విలవిలాడుతుంటే నాకు వచ్చి తెగ చెబుతున్నావు నువ్వే. నువ్వే బాధలు తల్లాడుతుంటే ఎవరో ఒకళ్ళు వచ్చి నీ దగ్గర కూర్చొని వాళ్ళు ఏడుతుంటారు, నీకు నవ్వు వస్తుంటుంది. ఇప్పుడు దాకా నేను ఏడుతూ కూర్చుంటే ఏమేవర్రా నాయన నా దగ్గరకు వచ్చి నా బాధలు నాకు చేస్తుంటే నేను ఏమొచ్చి ఏమో గందరగోళం. ఉన్నాయా మీకు అనుభవాలు ఉన్నాయా? ఇంకా చెప్పాలంటే స్పెషల్గా మనం బాగా గందరగోళంలో ఉన్నప్పుడే తెగ వస్తుంటారు మన దగ్గరికి, అదొక శోధనలాగా. ప్రశాంతంగా ఏడవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎంతమందికి ఉంది అనుభవం? పరీక్ష పెట్టినట్టు వస్తుంటారు, అప్పుడే వస్తుంటారు, మనం ఫీల్ అవుతున్నప్పుడే వస్తుంటారు. ఇక అన్ని మానుకొని ఏ ఫీలింగ్ లేనట్టు ఏదా అనాది వచ్చింది. అవునా? ఇంకేం చేయాలి? ఇక మన బాధాన్ని మర్చిపోయి వాళ్ళ బాధని వాళ్ళు ఓదార్చి ధైర్యపరిచి వాళ్ళు అటు బాగానే వాళ్ళందరినీ ధైర్యపరిచిన తర్వాత దేవుడు మాట్లాడితే, ఇప్పుడు దాకా వచ్చిన మనిషిని ధైర్యపరిచావుగా, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, నీకెందుకు అద్భుతాలు చేస్తాడని, మరి నీకులే నా నేను అంటాడు. ఆ మనిషికి చెప్పావు కదురా ఇప్పుడు దాకా ఆయన ఉన్నాడు, ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, అట్ట చేస్తాడు ఇట్ట చేస్తాడని చెప్పావు కదురా, మరి నీకు నేను లేనా? ఉన్నావులే కానీ ఏందో అర్థం కావట్లేదు బ్రో, నోరు మీరా నేను చూస్తాను. మేలు కోసమే సమస్తము సమకూర్చి జరిగిస్తుంది, నీకెందుకు మౌనంగా ఉంటుంది, నీకెందుకు మౌనంగా ఉంటుంది, నీకెందుకు మౌనంగా అంతేనంటావా? అసలు అట్లా మాట్లాడి ఎన్నిసార్లు ధైర్యపరిచాడో. ఎప్పుడన్నా చూడు ఇదే వచనం కనపడుతుంటుంది, మేలు కోసమే, అవసరాన్ని బట్టి, నీ మయం కోసమే, ఆ బాగుందేడా అని నేను తర్వాత అన్నీ నెరవేర్చినాక ఆ మాటలన్నీ పాటలయ్యాయి. ఆయన నాతో మాట్లాడిన మాటలన్నీ, చూపించిన వచనాలన్నీ పాటలయ్యాయి.
మాట్లాడిన మాటలన్నీ, చూపించిన వచనాలన్నీ పాటలయ్యాయి.
అయ్యాయి పాటలు.
అయ్యాయి పాటలు, అయ్యాయి పాటలు.
మనము కోరు సంతోషం అల్పకాలము, దేవుడిచ్చు ఆనందం దీర్ఘకాలము. మనము కోరు సంతోషం అల్పకాలము, దేవుడిచ్చు ఆనందం దీర్ఘకాలము. మన దగ్గర ఉన్నది కొద్ది జ్ఞానము, మన దగ్గర ఉన్నది కొద్ది జ్ఞానము, మన దేవుడు కలిగున్నది మహాజ్ఞానము.
యేసుని క్రియలన్నీ మన మంచి కోసము, దేవుని ప్రేమించు వారికి తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కోసమే సమస్తము సమకూడి
జరుగుచున్నవి.
నిజంగా దేవుడు నడిపింపుల్లో కొన్ని చేదైన అనుభవాలు ఎదురైన ఓర్చుకొని మనం కానీ నిరీక్షిస్తే ఆ నెక్స్ట్ స్టెప్లో దాచిన మహిమ ఏదో మన కళ్ళ ముందుకు వచ్చేటట్టు చేస్తాడు. మనకేమో తపన ఆగదు. ఇప్పుడు వచ్చిన గొడవంతా అది, తపన ఎక్కువ. ఎండాకాలంలో తపన మామూలే, ఎనీ టైం తపనే, అన్న అయిపోవాలి అయిపోవాలి అయిపోవాలి, ఇప్పుడే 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 ఇప్పుడే. మనం తపన పడ్డామని దేవుడు తపన పడ్డాం. నువ్వెంత తపన పడినా సరే ఆయన మౌనంగా ఉంటాడు. ప్రభా సాయం చేయండి, చేద్దాం లేపో అంటాడు. ఎప్పుడు నాయన నీకు చేస్తా లేపో అంటాడు. నువ్వు టెన్షన్ పడ్డావు దేవుడు టెన్షన్ పడ్డు, నువ్వు గందరగోళం దేవుడు గందరగోళం వాడు, నువ్వు ఆత్రపడుతున్నావు దేవుడు ఆత్రపడ్డు. నింపాది కూర్చుంటాడు, సిద్ధివిలాసంగా నవ్వుతాడు, అన్నీ చూస్తుంటాడు. నడిపించి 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 ఒక్క మలుపు తిప్పుతాడు, మైండ్ పోయిద్ది, మైండ్ పోయిద్ది, అంతే అంతే. నడిపించి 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 గందరగోళం గందరగోళం గజిబిజి గజిబిజి ఒక్క టర్నింగ్ అట్ట తీసుకుంటాడు అంతే. ఆశ్చర్యం కలిగిద్ది. భక్తులందరిని అంతే, నన్ను అంతే. రకరకాల అనుభవాలు నడిపించి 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 ఒక్క మలుపు అట్ట తీసుకున్నాడు. తీసుకున్న మలుపు ఇంతవరకు ఇంకొక మలుపు అన్నట్టు లేకుండా స్ట్రైట్గా అలా వెళ్ళిపోవటానికి సహాయం చేసి ఇక ఏ మలుపు తీసుకున్నా అర్థమవుతుంది. స్టార్టింగ్ అర్థం కాక జుట్టు పీక్కున్నా, ఇప్పుడు ఇక ఏ మలుపు తీసుకున్నా ఆ దీని వెనకేదో ఉంది, ఆ దీని వెనకేదో ఉంది, ఆ దీని వెనకేదో ఉందని ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే నా పక్కన ఉన్న వాళ్ళు చెబుతా, వాళ్ళు దడపడుతుంటే ఏం దడపకండిరా, ఏం దడపడకండి, దీని వెనక ఏదో ఉంటలేరా, ప్లాన్ ఉంటలేరా, ప్రణాళిక ఉంటలేరా అని ఇప్పుడు చెప్తున్నాను. అదే అర్థం కాకపోతే అది. కాబట్టి మీరు కూడా అనుభవజ్ఞులై మీరు ఎదుర్కొనే వాటిల్లో కూడా మీరేమనాలి? అవసరాన్ని బట్టి విడిపించిన స్తోత్రం, విడిపించిన స్తోత్రం, విడిపించకపోయినా, విడిపిస్తే ఇక్కడ మహిమ, విడిపించకపోతే అక్కడ మహిమ, ఆయన ఇష్టం.
విడిపించకపోయినా, విడిపిస్తే ఇక్కడ మహిమ, విడిపించకపోతే అక్కడ మహిమ. ఆయన ఇష్టం.
నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు, కంటి పాపల
నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు.
నమ్మునేస్తమా ఇది సత్యం,
వీడబోకుమా
ఆ విశ్వాసం నీ ఆశ నిరాశ.
కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు.
ఏమండి ఏమండి, ఆ అనుభవాలు నాకు లేకపోతే నేను ఇంత భరోసా నీకు ఎలా ఇవ్వగలుగుతా చెప్పు? నిన్ను ఎలా ఓదార్చగలుగుతా? నేను ఎలా ప్రోత్సహించగలుగుతా? అసలు ఒక్కోసారి కొంతమంది అయితే అసలు ఆశలన్నీ కోల్పోయి పూర్తిగా నిరాశ ఊబిలోకి పీకల దాకా దిగిపోయి వస్తారు. అయినా సరే మళ్ళా వాళ్ళతో మాట్లాడి మళ్ళా ఆ ఊబిలోంచి బయటికి లాగి దేవునికే స్తోత్రం అనుకుంటా పోయేటట్టు చేయాలి. వాళ్ళని నిరీక్షణను వాళ్ళకి అందించాలి. అనుభవం నాకు లేకపోతే, ఆ అనుభవాలు నాకు రాకపోతే నేను ఎట్లా నిన్ను ఎంకరేజ్ చేస్తాను, ధైర్యపరుస్తాను, నిరీక్షణ కల్పిస్తాను, ప్రోత్సహిస్తాను? ఇది నాకు రావాలంటే ముందు దేవుడు నడకేందో, దేవుడి ఆపన్న హస్తమేందో, దేవుని ఆదరణ ఏందో నేను ప్రాక్టికల్గా అనుభవించాలి. అనుభవించాలంటే ముందు ఐగుప్తీయులు నన్ను తరమాలి, ఎర్ర సముద్రం అడ్డు రావాలి, మధ్యలో ఎరక్కపోవాలి. అప్పుడు ఆయన బలమైన బాహు సముద్రాన్ని ఓపెన్ చేయాలి, నన్ను బయటేయాలి. ఆ తర్వాత నేను స్తోత్రం చేయాలి, జనాలకు సాక్ష్యం ఇవ్వాలి. ఇవన్నీ జరగాలంటే అటు ఐగుప్తీయులు తరమాలి, ఇటు పక్క ఎర్ర సముద్రం అడ్డు రావాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత తంబురు తీసుకొని పాట పాడాలి. ఎంతమందికి అర్థమైంది నిజంగా చెప్పండి? అందుకే సమస్తము సమకూడి అన్న కాడ సమస్తము అన్నదానిలో నీ నష్టాలున్నాయి, లాభాలున్నాయి, గెలుపులున్నాయి, ఓటములున్నాయి, మేలులున్నాయి, కీడులున్నాయి. అయితే నష్టము లాభము, మేలు కీడు, గెలుపు ఓటమి అన్నది లేదికా. నష్టము అన్న కాడ మేలే అని రాసుకోవాలా, కీడు అన్న కాడ కూడా మేలే అని రాసుకోవాలా, ఓటమి అన్న కాడ కూడా మేలే అని రాసుకోవాలా, కార్యం జరగలేదు అన్న కాడ కూడా మేలే అని రాసుకోవాలా. అమ్మాయి పెళ్లి సంబంధం వచ్చినట్టే వచ్చిపోయింది అన్నయ్య అనుకుంటూ వచ్చి దౌశల్యమ్మ. అప్పుడు నేను చెబుతా, ఏం పర్లేదు దరిద్రం వదిలిపోయింది అనుకోమ్మ, మేలే అని చెబుతా. అదేందన్నయ్య అమ్మాయి సంబంధం పోతే మేలే ఏందన్నయ్య అంటే వాడు ఎంత దరిద్రుడు నీకేం తెలుసు, దేవుడు తప్పించాడు అనుకో అనుకో అంతే. మేలే, అందలేదు మేలే, రాలేదు మేలే, కాలేదు మేలే, జరగలేదు మేలే. 8,000 జాబ్ రాలా నా బతుకు అన్నా చీనా బతుకు అన్నాడు ఒక తమ్ముడు వచ్చి. మేలే అన్నా నేను. ఏ మేలన్నా 8,000 ఉద్యోగం రాలేదని నేను ఏడుతుంటే మేలంటా. ఏమన్నాయన్నా నాకు దేవుడు నేర్పింది అది, మేలే పో, ఏదో ఒక మేలుకే నిన్ను అంటే. మళ్ళా 2-3 నెలల వ్యత్యాసంలో మళ్ళీ వచ్చాడు. అన్నా దేవుడు జాబ్ ఇచ్చాడు, మొదటి శాలరీ 19,000 అనుకుంటూ వచ్చాడు.
ఇప్పుడు దాదాపు 1,00,000 రూపాయలు తీసుకునే స్థాయికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు 8,000 జాబ్ పోయింది మేలే, అవునా కాదా? అదే వచ్చి అందులోనే కూర్చుంటే దీనికి ట్రై చేసేవాడు కాదు, ఇది వచ్చేది కాదు. అబ్బాయి ఇప్పుడు కూడా పాపం ఏ 10 ఏళ్ళు 12 ఏళ్ళు తీసుకుంటా ఉండేవాడు. ఇప్పుడు చెప్పండి, 8 ఏళ్ళు ఆగిపోవటం మేలా కాదా? ఆయన ఇంతే జీవితాలు ఓదార్పు కోసం అంటే నేను ఓదార్చాలని నాకేమైనా ఇదయింది? నేను చెప్తున్నా, దేవుడు నాకు బాధ్యత ఇచ్చాడు, చెప్తున్నాను నేను. అది భూమి మీదైనా అక్కడైనా దేవుడు కార్యం దేవుడు చేస్తాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు అవిశ్వాసలాగా ఆలోచిస్తున్నావు? ఎందుకు విరక్తి చెందుతున్నావు? ఎందుకు విసుగు చెందుతున్నావు? గతంలో నలిగావు, దేవుడు ఒక మలుపు చూపించాడు, కార్యం జరిగింది. ఇప్పుడు ఇంకొక మలుపులో శోధన వచ్చిందా? ఇంకొక టర్నింగ్ తీసుకుంటాడు దేవుడు. ఓపికతో ఆయన దగ్గర కాచుకో, అంతేగాని అధైర్యపడవా, కృంగిపోవా, సాతానికి అవకాశం ఇవ్వాకు, నిరాశ ఊబిలోకి దిగజారిపోవాకు. అంతా నీ మహిమ కొరకే దేవుడు సమకూర్చి జరిగిస్తాడు. దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతున్నది. అందరి లైఫ్ ఇలాగుంది, అందరు బాగున్నారు, నా జీవితం ఎందుకని అనుకోవద్దు. అందరికి ఇచ్చే మహిమ వేరు, నీకు ఇచ్చే మహిమ వేరు. దేవుడు నన్ను స్పెషల్గా నడిపిస్తున్నాడంటే నాకు ఇచ్చే స్పెషల్ నాకు ఇస్తాడు, ఆయనకే స్తోత్రం అనుకుంటా సాగిపో. ఎంతమంది దేవుడిని ప్రేమిస్తున్నారు? ఎంతమంది నేను చెప్పిన సంగతి అర్థమైంది? ఎంతమంది ముగించమంటున్నారు? అమ్మో ఎంత చురుకో మీరు. ఇంకా చాలే పాపం, చాలా షార్ప్ అండోయ్, టపీ మందించేశారు చేతులన్నీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెద్దగా చెప్పండి, ఇప్పుడు రెండు చేతులు ఎత్తి చెప్పండి. ఇప్పుడు ఒక ప్రశ్న రేజ్ చేసి శుక్రవారం సమాధానం ఇస్తా. దేవుని ప్రేమించు వారికి మేలుగులగుటకు సమస్తము సమకూడి జరుగుతున్నవి అనుంది కదా. ఈ ఒక్క మాటే కాకుండా దేవుని ప్రేమించే వారికి ఇంకా బహువిధములైన లాభములు లేఖనం చెప్పింది. దేవుని ప్రేమించే వారికి దేవుడు స్పెషల్గా కొన్ని సిద్ధపరిచాడంట. అవి కంటికి కనబడలేదు, చెవులకు వినబడలేదు, మనుష్య హృదయానికి గోచరం కాలేదు, కానీ మనకైతే తన ఆత్మ ద్వారా బయలుపరిచాడు. చాలా సంగతులు సిద్ధం చేశాడు దేవుడు ఆయన ప్రేమించే వాళ్ళకి. అలాగే దేవుని ప్రేమించే వారికి జీవ కిరీటం అన్నాడు. దేవుని ప్రేమించే వారికి సమకూర్చే పని పాపాత్ముడికి నిర్ణయిస్తాడని చెప్పాడు. దేవుని ప్రేమించేవాణ్ణి లోకము అనే ఉరి నుంచి దేవుడే కాపాడతాడు అని చెప్పాడు. దేవుణ్ణి ప్రేమించేవాణ్ణి దేవుడు తప్పిస్తాడు అని చెప్పాడు. గ్రంథం మొత్తం బైబిల్లోనే ఉన్నాయి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను.
91వ కీర్తన, అతడు నా నామము నెరిగిన వాడు కనుక గొప్ప చేసేదనని. ఇలాగ దేవుని ప్రేమించేవాడికి ఇన్ని లాభాలని చెప్పాడు. ఇప్పుడు మనలో ఎంతమంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారు? అయిపోయింది, నేను ముగిస్తున్నా, మళ్ళీ డౌట్ పెట్టుకోవద్దు, మళ్ళీ ప్రసంగం మొదలు పెట్టడేమో అనుకోవద్దు. నిజం, మీకు నమ్మకం కోసం నిలబడుతున్నా, ఎందుకంటే మీ సైకాలజీ తెలుసు నాకు. అందుకని అసలు పొరపాటును కూడా ఇంక నేను చెప్పను. ప్రశ్న వేసి వదిలేస్తాను. శుక్రవారం దేవుని చిత్తం అయితే జవాబిస్తా. ఇప్పటిదాకా ఒక విషయం బోధించాను నేను. ఈ బోధించిన దానిలో కూడా బోల్డ్ అని నీకు ఉపయోగపడే విషయాలు ఉన్నాయి. మళ్ళా నువ్వు వినాల్సిన అంశం ఇది. ఇప్పుడు మాట్లాడింది కొన్ని నీకు అర్థమవుతాయి మళ్ళీ ఒక్కసారి వింటే. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, దేవుని ప్రేమించే వానికి బహువిధములైన లాభములున్నాయని బైబిల్లో అనేక చోట్ల వ్రాయబడి ఉంది. ఇప్పుడు మీరు ఎంతమంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారంటే అందరూ చేతులు ఎత్తారు. సంతోషం. నిజంగా ఎప్పుడు నీకు డౌట్ రాలేదా, తగినంతగా నేను దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నాను, నేను ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నాను, భక్తులు కానీ శాలేమన్న కానీ నాకంటే ఎక్కువగా యేసయ్యని ప్రేమిస్తారు, దగ్గర అవుతారు, బాగా ఆరాధిస్తారు, బాగా దేవుని కొరకు ఫలిస్తారు, నేనేం అంతగా ప్రేమించలేకపోతున్నాను, ఎంత ప్రేమిద్దామన్నా నా చేత కావట్లేదు అనే డౌట్ ఎప్పుడు నీకు రాలేదా? వచ్చిందా రాలేదా? వస్తే చెయ్యొద్దు. మరి ఇందాక ప్రేమిస్తున్నాను అన్నావుగా, అంటే ప్రేమిస్తున్నావు కానీ దానిలో పర్సంటేజ్ కనపడుతుంది నీకు. అంటే 100లో నేను ఒక 20% ప్రేమిస్తున్నట్టున్నాను, శాలేమన్నం చూస్తే ఒక 80% ప్రేమిస్తున్నట్టున్నాడు, లేకపోతే ఫలానా భక్తుడిని చూస్తే ఇంకా ఎక్కువ ప్రేమిస్తున్నట్టున్నాడు, ఫలానా పాత భక్తుడిని చూస్తే ఇంకా ఎక్కువ ప్రేమిస్తున్నట్టున్నాడు, వాళ్ళలాగా నేను ఎందుకు ప్రేమించలేకపోతున్నాను? నాకు యేసయ్య మీద ఇంకా ఎక్కువ ప్రేమ పుట్టాలంటే ఏం చేయాలి? యేసయ్య మీద నాకు ఎక్కువ ప్రేమ కలగాలంటే నేను ఏం చేయాలి? ప్రేమ కలిగి ఉంటే అన్ని లాభాలే. ఎంత ప్రేమ కలిగి ఉంటే అంత మేలు. ఇప్పుడు ఆ ప్రేమ డోసే పెరకల్లాడుతున్నావు, ఏ మెడిసిన్ వాడితే ఆ డోసు పెరిగిద్దని. అసలు దానికి ఉన్న మెడిసిన్ ఏంది? ఇది ప్రశ్న. మీకేమన్నా సమాధానం ఉందా? దేవుని ఎడల ప్రేమ నీకు అభివృద్ధి కావాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే దేవుని ఎడల ప్రేమ నీకు అభివృద్ధి అయితే? దేవుని ఎడల ప్రేమ ఉంటే ఏం జరిగిద్ది? బైబిల్లో చెప్పిన వాగ్దానాలన్నీ స్వతంత్రించుకుంటాం. ఇప్పుడు ప్రార్థన చేయాలని నీకు ఉంటుంది. ఓ దైవజనుడిని అడిగా, మరి దేవుడిని ఎక్కువగా ప్రేమించాలంటే ఏం చేయాలంటే ప్రార్థన చేయాలన్నాడు. అప్పుడు నేనన్నా, ప్రేమ ఉంటేనే ప్రార్థన చేయగలుగుతాం, లేకపోతే చేయలేమన్నా. ఓ అన్నాడు. మరో దైవజనుడిని అడిగాను, ప్రేమ కలగాలి దేవుని మీద ఎక్కువ కలగాలంటే ఏం చేయాలంటే వాక్యం చదవాలన్నాడు. ప్రేమ ఉంటేనే వాక్యం చదువుతాం, ప్రేమ లేకపోతే వాక్యం చదవమన్నా. ఓ కరెక్ట్.
మరి ప్రేమ ఉంటే ఏం చేయాలో, ఎలా ప్రేమ ఉత్పత్తి అయిద్దో, ప్రేమ ఉత్పత్తి ఎలా జరిగిద్ది అని అడిగితే ఇంకొక దైవజనుడు అన్నాడు, సేవ చేయాలి అన్నాడు. ప్రేమ ఉంటేనే సేవ చేస్తాం. ఆరాధించాలని ఇంకొక ఆయన అన్నాడు. అనుకుందాం, ప్రేమ ఉంటేనే ఆరాధిస్తాం. మనము ప్రేమలో వృద్ధి కావాలి, దేవుని ఎడల ప్రేమలో వృద్ధి కావాలంటే ఆజ్ఞలు పాటించాలన్నాడు. అప్పుడు నేను అన్నాను, ప్రేమ ఉంటేనే ఆజ్ఞను పాటిస్తాం, ప్రేమలో ఆజ్ఞను వినను మంచి. మనం చేసే ఏవైనా సరే ప్రేమ ఉంటేనే చేయగలం. ప్రేమ మనలో తగినంత లేకపోతే చేయలేం. మరి ఇప్పుడు ఆ ప్రేమ మనలో డెవలప్ అయితేనే అన్నీ జరుగుతాయి. అది డెవలప్ కాలేదంటే ఏ స్థాయిలో ఉందో ఆ స్థాయిలోనే లోబడతాం. అవునా? స్తోత్రం. మీకు ఎక్కువ ప్రేమ ఎవరి మీద ఉంటుందో వాళ్ళు ఏది చెప్పినా వింటారు మీరు.